అసలు ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ గారు అసలు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? మన దేశంలో నిర్భయ కేసు తెలుసా మీకు? ఆ కేసులో ఉన్న విక్టిమ్స్కే కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని పోరాటాల తర్వాత వాళ్ళకు ఉరిశిక్ష అయితే పడిందనమాట. ఇప్పుడు కేవలం ఒక పైరసీ కేసులో మన రవి అయితే అరెస్ట్ అయ్యాడు. దానికి తగిన శిక్ష అయితే పోలీసులు అయితే వేస్తారు. ఆ మాత్రానికి రవిని ఉరి తీసేయాలి, అలా ఉరి తీస్తేనే ఇంకా కొంతమంది అయితే భయపడి ఇలా చేయరని ఇలాంటి వరస్ట్ స్టేట్మెంట్స్ అయితే మీరైతే ఇవ్వటం అయితే ఆపండి. ఇక్కడ Immadi Ravi పైరసీ చేశాడు, ఓకే, ఇదంతా పక్కన పెడితే అక్కడ ఏదో లూప్ హోల్ ఉండబట్టేగా పైరసీ చేసి అంత ఈజీగా ఆయన అయితే హెచ్డి ప్రింట్లనే పెట్టేశాడు. ఇంకా మనకి ఇన్వెస్టిగేషన్లో తేలిందేంటి, సినిమా రిలీజ్కి ముందే రవి చాలా సినిమాలను అయితే హ్యాక్ చేసి తన దగ్గర అయితే పెట్టుకున్నాడని. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే దొరికినోడిని అరెస్ట్ చేసేయటం, లేకపోతే దుర్శిక్ష చేసేయటం, లేకపోతే ఇంకెక్కడో పడేయటం కాదు. ఇప్పుడు రవి కాకపోతే పలానా వాడు వస్తాడు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే మీ దగ్గర ఉన్న సిస్టంలో ఏమేం లూప్ హోల్స్ ఉన్నాయి, వాటిని ఎలా కవర్ చేసుకోవాలో అది చూసుకోవాలి తప్ప దొరికిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసేసి ఉరిశిక్ష చేసేస్తా ఉంటే ఇది ఆగదనమాట. ఫస్ట్ మీ దగ్గర ఉన్న వీక్నెస్ని మీరైతే కవర్ చేసుకోండి, ఆటోమేటిక్గా ఇలాంటివి తగ్గుతూ ఉంటాయి. అలా కాకుండా మీ దగ్గర ఉన్నాయన్నీ హ్యాపీగా వదిలేసి ఈజీగా హ్యాక్ చేసుకునేలాగా పెట్టి హ్యాక్ చేయొద్దంటే ఎందుకు చేయకుండా ఉంటారు? ఇప్పుడు రవి చేస్తున్నాడు, రేపు పొద్దున ఇంకో గోవర్ధన్ వస్తాడు, లేకపోతే చరణ్ వస్తాడు, ఎవడైనా వస్తాడు, ఎవడైనా హ్యాక్ చేస్తాడు. ముందు మీ దగ్గర ఉన్న దాన్ని సేఫ్టీగా ఎలా ఉంచుకోవాలో మీరు చూసుకోండి, మిగతాది చట్టం చూసుకుంటుంది, అలాగే పోలీసులు అయితే చూసుకుంటారు. వాళ్ళకి ఏం శిక్ష చెయ్యాలో మీరైతే చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇంక ఇది పక్కన పెడితే ఒక లాయరు మన I Bomma Ravi తరపున అయితే ఒక లాయర్ అయితే ఇంక ఇది పక్కన పెడితే కరెక్ట్గా వారం రోజుల్లో I Bomma రవిని బయటికి తీసుకొస్తా అంటూ లాయర్ సలీం అయితే వచ్చాడనమాట. I Bomma Ravi మీద పెట్టిన కేసులు చాలా ఈజీ కేసులని, చాలా ఈజీగా బెయిల్ అయితే వచ్చేస్తుందని ఆయన అయితే చెప్పాడు. మరి చూద్దాం ఎంత త్వరగా మన రవి బయటకు వచ్చేస్తాడో. ఇంక ఇది పక్కన పెడితే I Bomma Ravi యొక్క కథనైతే దగ్గర పెట్టుకుని ఒక బయోపిక్ తీయడానికి కూడా ఆల్రెడీ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. నిజంగా అతను చేసింది తప్పే కానీ అతని క్రేజ్ చూస్తుంటే మామూలుగా లేదనమాట. పూరి జగన్నాథ్ గారిది ఒక సినిమా అయితే ఉంటుంది, కళ్యాణ్ రామ్ గారి హీరో ఇజం సినిమా. ఆ ఇజం సినిమా క్లైమాక్స్లో ఒక పాట అయితే వస్తుంది, జర్నలిజం ఇజం ఇజం అని. ఆ పాట అయితే పెట్టి ఎడిట్లు అయితే చేసి అసలు తెగ ఎలివేషన్లు అయితే ఇస్తున్నారు. అలా ఉంటదన్నమాట మనలతో. ఇంకా రవికి సంబంధించిన ఒక స్టోరీ ఇంటర్నెట్లో అయితే సంచలనంగా అయితే మారింది. ఒకసారి ఆ స్టోరీ ఏంటో మనం అయితే చూద్దాం. ఇన్వెస్టిగేషన్లో అసలు రవి ఏం చెప్పాడంటే అతని అత్త అలాగే అతని భార్య వల్లే అతను ఈ రోజున ఇలా చేయడానికి కారణం అని రవి అయితే చెప్పాడంట. రవి ఇది మన వైజాగ్లోని ఆంధ్ర యూనివర్సిటీలో మన రవి అయితే డిగ్రీ అయితే కంప్లీట్ చేశాడు. అయితే రవి యొక్క పేరెంట్స్ అయితే సపరేట్ అయితే అయిపోయారంట. రవి కూడా ఆయన తండ్రి దగ్గర అయితే పెరిగాడు. ఆయన తండ్రి కూడా పెద్ద డబ్బున్నోడైతే కాదనమాట.
ఒక చిన్న బ్యాంక్ ఉద్యోగి. ఇంకా రవి ఏం చెప్తున్నాడంటే ప్రేమించి పెళ్లి చేసుకోవటమే ఆయన జీవితంలో చేసిన పెద్ద తప్పని రవి అయితే చెప్పాడంట. ఎందుకంటే రవి తన కెరియర్ గా ఒక వెబ్ డిజైనర్ గా ఉదయం అయితే కెరియర్ అయితే చూస్ చేసుకున్నాడు. ఆ క్రమంలోనే ప్రేమ పెళ్లి అయితే చేసుకున్నాడు. తీరా పెళ్లి చేసుకున్న తర్వాత ఆ ప్రేమ పెళ్లికి సహకరించిన వాళ్ళు కూడా నువ్వెందుకు పనికిరావురా అనే విధంగా రవినైతే అవమానిస్తూ అయితే ఉండేవాళ్ళంట. ఎందుకంటే వెబ్ డిజైనర్గా రవికి అయితే కొద్దిగా శాలరీ మాత్రమే వచ్చేది. అయితే సమాజంతో పాటు ఆ సమాజం యొక్క మాటలు కూడా విని రవి యొక్క సొంత భార్య అలాగే సొంత అత్త కూడా రవినైతే అవమానిస్తూ అయితే ఉండేవాళ్ళంట. ఆ అవమానాలు ఏవైతే ఉన్నాయో రవికైతే చాలా బాధనైతే గురి చేసేవంట. అయితే వెబ్ డిజైనర్గా రవి అయితే జాబ్ చేస్తూ ఉండేవాడు. శాలరీ కూడా చాలా కొద్దిగా అయితే వచ్చేది. అది కుటుంబం అవసరాలకి మాత్రమే సరిపోయేది కానీ ఇతర అవసరాలకైతే ఏమైనా కొనుక్కుందామన్నా కొద్దిగా లగ్జరీగా ఉందామన్నా వాళ్ళ భార్య కావచ్చు రవి కావచ్చు అస్సలు సరిపోయేది కాదంట. ఆ విధంగా శాలరీ తక్కువ వస్తుందని డబ్బులు సంపాదించట్లేదని ఇంట్లో రవినైతే చాలా అంటే చాలా హీనంగా అయితే వాళ్ళైతే చూసేవాళ్ళంట. అలా ఇంట్లో వాళ్ళ అవమానాలు అలాగే సమాజంలో అందరూ పెడుతున్న అవమానాలు తట్టుకోలేక తన అనుభవం అయితే ఉంది కదా వెబ్ డిజైనర్గా, దాన్ని అయితే ఉపయోగించి 2021లో iBomma అనే వెబ్సైట్ని అయితే ఆయన అయితే స్టార్ట్ చేశాడంట. మొదట్లో ఓటీటీ యాప్స్లోకి ఏ సినిమా అయితే వచ్చిందో దాన్ని అయితే పైరసీ అయితే చేసి iBomma వెబ్సైట్లో అయితే పెట్టేవాడు. ఇంకా మొదట్లో బెట్టింగ్ యాప్స్ ద్వారా అక్షరాల 75 లక్షలు అయితే మన రవి అయితే సంపాదించాడంట. ఇలా iBomma వెబ్సైట్ కోవిడ్ టైంలో విచ్చలవిడిగా జనం అయితే చూడటం అయితే మొదలు పెట్టారు. ఇంకా రవి యొక్క ఆనందానికైతే హద్దులైతే లేవన్నమాట. డబ్బులు సంపాదించాడు, అదేవిధంగా వెబ్సైట్ కూడా విపరీతంగా సక్సెస్ అయింది. ఈ సక్సెస్ మొత్తాన్ని కూడా పంచుకోవడానికి తన భార్యకి అలాగే తన అత్తకైతే తనేంటో నిరూపించుకోవడానికి ఆయన అయితే చెప్పడానికి వెళ్ళినా సరే అటువైపు నుంచి అయితే సరిగ్గా సమాధానం అయితే రాలేదంట. అప్పుడే రవికి అయితే ఒక విషయంపై క్లారిటీ అయితే వచ్చింది. అతని భార్య రవిని వదిలేయాలనుకుంటుంది అనే విషయం పైన రవికి అయితే అప్పుడైతే క్లారిటీ వచ్చిందంట. ఈ విధంగా తన భార్య తన అత్త వల్లే రవి iBomma అనే వెబ్సైట్ అయితే స్టార్ట్ చేశానని, మొదట్లో డబ్బు లేదని వాళ్ళు తనని ఆ విధంగా చూశారని అనుకున్నానని, కానీ డబ్బు సంపాదించిన తర్వాత కూడా వాళ్ళ ప్రవర్తన అలాగే ఉండటం వల్ల వాళ్ళకి ఇంకా నా అవసరం లేదు అని అయితే రవికి అయితే క్లారిటీ అయితే వచ్చిందంట. ఇంకా ఈరోజు అతను దొరికిపోవడానికి కారణం కూడా తన భార్య తన అత్తలేనని అది అతనికి తెలుసని రవి అయితే చెప్పాడంట. ఈ విధంగా రవి స్టోరీ విన్న తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఒక ఎమోషన్, ప్రతి మనిషికి ఒక ఎమోషన్ అయితే ఉంటుంది. ఆ ఎమోషన్తో పనిచేస్తే మనిషి ఏదైనా సాధించగలడు. కానీ అది మంచి వైపు వెళ్తుందా చెడు వైపు వెళ్తుందా అనేది మనమైతే చూసుకోవాలి. ఈ రోజున రవి యొక్క ఇంటెలిజెన్స్ చెడు వైపు వెళ్ళిందనే అని నేనైతే అనుకుంటున్నా. ఓకే, కొన్ని వందలాది కుటుంబాలు ఫ్రీగా సినిమాలు అయితే చూడొచ్చు, కానీ at the end of the day అదైతే చాలా తప్పు అనమాట. 100కి 100% అది ఖచ్చితంగా తప్పే. రవి యొక్క ఇంటెలిజెన్స్ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళే మంచిగా అయితే ఉపయోగించుకోవాలని నేనైతే కోరుకుంటున్నా. ఈ ఉరి శిక్షలో ఆ శిక్షలో పెద్ద పెద్ద శిక్షలు అయితే రవికి అయితే పడవు, ఖచ్చితంగా చాలా ఈజీగానే బయటకు అయితే వస్తాడు. కానీ బయటకు వచ్చే ముందే గవర్నమెంట్ వాళ్ళే ఒక పోస్ట్ అయితే రవికి అయితే ఇచ్చి ఖచ్చితంగా మంచి వైపుగా రవి యొక్క ఇంటెలిజెన్స్ని అయితే వాడుకోవాలని నేనైతే కోరుకుంటున్నా. మరి చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరిగిద్దో. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.